ఇది మా సంబ్రాల్లో పాడుకునే సీతం వారి పాట.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, గువ్వ మువ్వ సవ్వాడల్లి నవ్వాలమ్మ.
ఆహా.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, గువ్వ మువ్వ.
గువ్వా మువ్వా సవ్వడల్లే నవ్వాలమ్మా.
ఆ, ఆ.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ.
ఈరోజు షూట్ వచ్చేసి స్వాతి ముత్యంలో నుంచి సాంగ్ తీసుకున్నాము, సువ్వి సువ్వి సువ్వాలమ్మ. ఆ సాంగ్ క్రియేట్ చేసేసి మన AP Vinod channel, అది యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. దయచేసి మా అందరికి మేము ఆ సాంగ్ వచ్చేసి డూప్ తీసుకున్నాము. నేను వచ్చేసి కమల్ హాసన్ డూపు, మేడం గారు వచ్చేసి రాధిక డూపు, మా డైరెక్టర్ వచ్చేసి AP Vinod గారు. మొత్తం ఆయనే కొరియోగ్రాఫ్ చేసినాడు, చాలా బాగుంది. ప్లస్ ఆయనకి సారథరుగా మన లడ్డు రవి గారు చాలా సాయం చేసినారు, ఆ గొడుగు పట్టుకోవడం కానీ ఈ వీడియో చాలా అసిస్టెంట్ డైరెక్టర్ ఈ వీడియో బాగా చేశామని మేము అనుకుంటాము. మీరు లైక్లతో బట్టి అది మేము చేశామని తెలుస్తుంది. కాబట్టి మీరు ఒక లైక్, ఒక షేర్ కంపల్సరీగా ఇవ్వాల్సిందిగా మీకు నమస్కరిస్తూ ప్రేమతో మీ రవిరెడ్డి.